హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మొన్న ఆదివారం మా ఇంటికాడ మా మల్లన్న బోనాలు చేసుకున్నాం అన్నట్టు. మేము ప్రతి ఇయర్ చేసుకుంటాం. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఏమో పట్నాలు వేసుకుంటాం అన్నట్టు. మా కులదైవం మల్లన్న దేవుడు అన్నట్టు. చూస్తారు కదా, ఆ రోజు మాత్రం ఫుల్ బిజీ. ఇక ఐదు ఆరు కిలోల పూలు తీసుకొచ్చినాం, కిలోకి వంద రూపాయలట. ఓ అవన్నీ చేసే వరకు దోల తీరిపోయింది, ఫుల్ పని అన్నట్టు. మల్లన్న దేవునికి పెట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది, ఫుల్ వర్క్ ఉంటుంది. ఇవన్నీ తీసుకొచ్చి కూర్చుని అన్నట్టు. ఇగో పూలన్నీ గుచ్చుతురు చూసారా, ఉష్క బంతులు అన్నీ కలిపి ఇట్లా గుచ్చేస్తుంది మా అమ్మ. నేను కొన్ని ఓ కానీ పని సున్నం వేసుడు, దులుపుడు అవన్నీ మస్తు ఉంటుంది. వన్ ఇయర్ పని మొత్తం ఒక్కసారి చేస్తాడు. ఇందులో కొన్ని అక్కడక్కడ కనిపిస్తున్నాయట, అవి కుంకుమ బంతులు అంటారు. ఇంకా చూపిస్తున్న చూడు క్లియర్గా. కొంతమంది వీటిని తుర్క బంతులు అని కూడా అంటారట, నేనైతే కుంకుమ బంతులు అని పిలుస్తారు. ఇవన్నీ గుచ్చినాక మంచిగా మామిడాకులు గుచ్చి, తోరణాలు గుచ్చి అన్నీ అంత మంచిగా కట్టేసినాం. చూస్తారు కదా, దర్వాజాలకు మొత్తం కట్టేసిన, పెద్ద దర్వాజాకు, దేవుని దర్వాజాకు అన్నిటి కట్టేసి ఈ వీడియోలో చూపిస్తున్న చూడండి, అన్నీ కట్టేసిన. ఫుల్ పని ఉంటుంది అసలు, అసలు తిందామంటే తిరముండదు. ఎట్లయినా ఆ రోజు తినమన్నట్టు ఉపవాసం ఉంటాం, నిరాహారం ఉంటాం అన్నట్టు. ఆదివారం రోజు బోనాలు చేసుకునే రోజు మీరు కూడా ఇట్నే చేసుకుంటారా? మేమైతే ప్రతి ఇయర్ చేసుకుంటాం అన్నట్టు. ఇక గద్దె కన్నా అయితే అసలు చెప్పలేము, ఫుల్ పని ఉంటుంది. చూస్తారు కదా, ఇది ఊదియడానికి ఒక మనిషికి రోజంతా పడుతుంది అనుకోవచ్చు. చూస్తారు కదా, నేనైతే ఇట్లా ఊదిస్తా అన్నట్టు. మంచిగా పసుపు కుంకుమ అవన్నీ పెట్టి ఇట్లా పాదాలు ఇట్లా వేసి ఇట్లా జగ్గు ఇట్లా వేసి పూజిస్తాం అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇట్లా ఊదించుకుంటారు. ఇంకొకళ్ళు కొంతమంది ఏమో కొంతమంది ఓ రకంగా ఊదించుకుంటారు, కొంతమంది ఏమో ఒగ్గొల్లం పిలిపించుకొని ఇట్లా ఊదించుకుంటారు. ఇదేమో స్టాండు, అంటే మా వాళ్ళు అవి స్టాండ్ చేయించి పెట్టుకున్నారు అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇదే దేవుడు అన్నట్టు అలా కనిపిస్తుంది చూడుర్రి. గద్దె మొత్తం ఊదించి అన్నీ పెట్టినాం అన్నట్టు. ఇవి ముంతలు, దేవుని పటము ఇక్కడ కనిపిస్తుంది చూడు కత్తెర, అదే మా కులదైవం అన్నట్టు. ఇది గొర్రెలకు కట్ చేయడానికి కూడా వాడతారు, కానీ ఇంట్లో ఉన్నది వాడరు అన్నట్టు. ఇంట్లో ఉన్నది దేవునితో సమానం, అక్కడ ఉన్నవి కూడా వాడతారు. ఇవి అన్నీ ఇట్లా మంచిగా ఊదించుకొని అందులో లోపల ఉన్నాయన్నీ చేంజ్ చేస్తారు ఇయర్కి ఒకసారి. మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఏమో పట్నాలు వేసుకుంటాం అన్నట్టు. ఇవన్నీ ఊదించడానికి టైం మస్తు పడుతుంది, అది దే పెట్టుకునేటోళ్ళకే తెలుస్తుంది, ఫుల్ పని ఉంటుంది. మా కులదైవం అంటే మాకు ఇట్లా మస్తు రెస్ ఇట్లా మంచిగా అవుతుంది అన్నట్టు. మాకు ప్రతి ఇయర్ మేము మంచిగా చేసుకుంటాం. మళ్ళీ మాకు ఏ మొక్కు మొక్కుకున్నా క్లియర్గా జరిగిపోతుంది. అందుకే అంటారు మల్లన్న దేవుని ఉన్నోళ్ళు మస్తు ఖచ్చితంగా ఈ పండుగ దేవునికి మంచిగా చేసుకుంటారు అన్నట్టు. మళ్ళీ మాకు కుర్మ గొల్లలకైతే పండుగలు బొచ్చడు ఉంటాయి, ఎప్పుడు ఏదోటి ఉంటుంది. మాకు అరకతి బరకతి కూడా అట్లనే ఉంటుంది. చూస్తారు కదా, ఇవన్నీ వేసి పందిరేసేసి దానికి మామిడాకులు గుచ్చుకొని మొత్తం దాని మీద మామిడాకులను ఒకటి రెండు కొమ్మలు అల్లనేరేడు కొమ్మలు కూడా వేస్తారు అన్నట్టు. అవన్నీ వేసి మొత్తం కంప్లీట్ చేయాలి. ఇవన్నీ మొత్తం ఇట్లా పెట్టేసి ఇవన్నీ పక్కకు పెట్టేసి తర్వాత మళ్ళీ బెల్లం బెల్లన్నం వండుతాం కదా మనం, బెల్లపన్నం ఇవన్నీ దంచి పెట్టుకున్నాను నేను. ఇదేమో బెల్లప్పాల కోసం. ఇది మొత్తం కరిగించి మన మోతకాకుల మీద మంచిగా చిన్న చిన్నగా వేసుకుంటా బెల్లం మంచిగా ఇట్లా వేసుకుంటా బెల్లప్పాలు చేసినాం. కొంతమందికి ఏమో పట్నం వేసుకుంటే అందరు ఖచ్చితంగా చేస్తారు, దేవునికి పెట్టుకుంటే మాత్రం కొందరికి ఉంటుంది కొందరికి ఉండదు అన్నట్టు. చూస్తారు కదా, ఇట్లా అన్నీ ఆ రోజు మాత్రం అన్నీ ఏ నాన్ వెజ్ అని అసలు మొత్తానికి ముట్టరు.
త్రీ ఫోర్ డేస్ నుంచే మొత్తం బంద్ చేస్తారు. సున్నం వేయడం, తూడవడం, కడగడం అనేది ఉంటుంది. మంచి నియమాల కొద్దీ చేస్తారు. మాకు బరకతి అరకతి కూడా అట్లనే ఉంటుంది. చూస్తారు కదా, బెల్లప్పాలు మొత్తం చేసేసినాం. ఇవి గద్దె మీద పదిహేను పెడతాం అన్నట్టు మేము. ఒక్కొక్కరు కుచ్చి కూడా పెడతారు. ఇట్లా ఇవన్నీ చేసే వరకు దూల తీరిపోయింది. కానీ ప్రతి ఇయర్ ఇట్లా చేసుకోవల్ల మేము ప్రతి ఇయర్ చేసుకుంటాం అన్నట్టు. మంచిగా అనిపిస్తుంది. దేవుడు మాకు అరకది బరకతి కూడా అట్లనే ఇవ్వాలని మొక్కుకుంటా చేస్తారు అన్నట్టు. ఈ బెల్లప్పాలు కూడా సూపర్ ఉంటాయి, టేస్ట్ మస్తు ఉంటాయి. ఎవరన్నా చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు చూసుకుంటూ. మంచిగా టేస్ట్ మాత్రం అదిరిపోతాయి అన్నట్టు. చూస్తారు కదా, బెల్లప్పాలన్నీ ముద్ద పెట్టి పిల్లలేమో చేసినాకనే ఇయ్యి ఇయ్యి అని ఏడ్చుడు, నాకేమో జాజ అన్నం పెట్టు జాజ అన్నం పెట్టు అని ఏడ్చుడు. చెయ్యంగానే బోనాలు వండంగానే మాకు పెట్టు మాకు పెట్టు అని ఏడ్చుడు. ఇవన్నీ సిలిండర్ మీద చేసినాం, ఎందుకంటే మాకు ఫుల్ కోతులు వస్తాయి అన్నట్టు. కోతులు వస్తున్నాయి, దానివల్ల అన్ని ఇంట్లోనే వండాల్సి వచ్చింది. ఇదేమో పసుపు అన్నం, ఇటు సైడ్ మళ్ళీ బెల్లం దంచి మళ్ళీ బెల్లన్నం చూస్తున్నాం. అందులో గరిటె పెట్టమన్నట్టు ఒకటి ఇట్లా చెక్కతో చేయించుకునేవి ఉంటాయి మాకు ముందే, అవి మాత్రమే వాడతారు. ఈ గిన్నెలు కూడా బోనపు కుండలు కూడా సపరేట్గానే ఉంటాయి, మళ్ళీ వేరే వండటానికి ఉండదు. ఓన్లీ దేవునికి మాత్రమే వండేటి మాత్రమే పక్కకి పెట్టేస్తాం అన్నట్టు. తర్వాత మేము ఇంట్లో తినడానికి వైట్ రైస్లోకి వంకాయ టమాటా కర్రీ, మళ్ళీ చారు. బోనాలకు వేరే వండుతారు, ఇక్కడ వేరే వండుతారు. ఒక పొద్దున్న వాళ్ళు ఇడిచినాక బయట మనం తినొచ్చు అన్నట్టు. వంకాయ టమాటా కర్రీ చేసినాం, ఇంకా సాంబార్ చేసినాం, కొత్త చింతకాయలు తెచ్చి చారు పెట్టినాం, అన్నీ చేస్తారు. బోనాల వల్ల వేరే ఉంటుంది, ఇక్కడ వేరే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ చేయడానికి మాత్రం ఫుల్ పని ఉంటుంది. ఆ రోజు అసలు రికమే ఉండదు, తీయడానికి టైం ఉంటుందో అనుకున్నా కానీ మళ్ళీ బోనాలు అన్నీ ఉడికినాక మంచిగా కడిగి అవి ఇట్లా ఊదించి అవి చూస్తున్నారు కదా, బంతి పూలు కట్టి దీపం పెట్టి ఉంచేసినాం. గద్దె ముందట చూడుర్రి ఎట్లా మస్తుంది కదా. అక్కడ పాలు పాలు పోసి ఒకటి కుడక పెడతారు. ఆ పాలు ఏంటంటే గొర్రె పాలు అవి ఉండాలి, కానీ కొంతమందికి లేక ప్యాకెట్ పాలు అవి కూడా పోస్తారు, ఆవు పాలు పోస్తారు. నేనైతే ఖచ్చితంగా మాకు గొర్రెలు ఉన్నాయి కాబట్టి గొర్రెల పాలే పోస్తాం అన్నట్టు. చూస్తున్నారు కదా, సూపర్ జరుగుతుంది. మాకైతే ఈ మల్లన్న దేవునికి పెట్టుకోవడం పెద్ద స్పెషల్ అన్నట్టే. మాకు అరకతి బరకతి తండ్రి అని మాత్రం కోరుకుంటారు. చూస్తున్నారు కదా, సూపర్ ఉంటుంది. మల్లన్న బోనాలు చేసుకుంటే మాత్రం ఫుల్ హ్యాపీగా ఉంటాం మేము. ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఇట్లా చేసుకుంటాం. చూస్తున్నారు కదా, పందిరి మొత్తం క్లియర్గా చూస్తున్నారా, ఇది మొత్తం క్లియర్గా చూపిస్తున్నా, మస్తు అనిపిస్తుంది. మీరు కూడా గిట్లనే చేసుకుంటారా? ఇంట్లో ఏమన్నా ఏమన్నా మీకు తప్పుగా అనిపిస్తే <laughs> చూసుకోండి. మేమైతే గిట్లనే చేసుకుంటాం. ఇంకా కొంతమంది ఏమో చేంజ్ చేసుకుంటారు. ఇవి దేవుని పటాలు, ఇవన్నీ చామంతి పూలు పెట్టేసిన. చూస్తున్నారు కదా, మాకైతే ప్రతి దేవుణ్ణి ఇట్లనే పూజించుకుంటాం. మా అనేది ఆదివారం రోజు చేసుకుంటారు కొంతమంది, బుధవారం చేసుకుంటారు దేవునికి పెట్టుకోడు, బోనాలు తీసుకోవడం అని అంటారు. చూస్తున్నారు కదా, ఇదేమో దుర్గమ్మ అన్నట్టు, ఇదేమో శుక్లానంద దేవుడు. చూస్తున్నారు కదా, ఇవన్నీ మంచిగా ఊదించుకొని ఇళ్ళల్లో కూడా దీపం ముట్టించి తర్వాత కొబ్బరికాయలు కొట్టేస్తాం. దుర్గమ్మను కూడా అప్పుడే ఊదించుకుంటాం. మళ్ళీ ఇది కూడా పట్నం వేసుకుంటాం, అవి వేరే ఉంటాయి. చూస్తున్నారు కదా, దీపం ముట్టించుకొని అన్నీ పెట్టేసుకొని తర్వాత పొగేసుకొని అవన్నీ జరుగుతాయి.
లాస్ట్లో తీయడానికి అసలు టైం కుదరలేదు. నైవేద్యం పెట్టి మేము ఆగమాగం అయిపోయింది. పిల్లలు ఆకలి ఆకలి అనేసరికి తీసేసిన. ఇక తీసే మందం అయితే గింతే తీసిన అన్నట్టు. తర్వాత కూరాడు కూడా తీసిన, కూరాడు కూడా ఊదించుకొని దానికి బంతిపూల మాల కట్టి అన్నీ పెట్టేసుకున్నాం అన్నట్టు. మంచిగా ఇట్లా మీరు కూడా ఇట్లనే చేసుకుంటారా దేవుంది? మేమైతే ఇట్లనే చేసుకుంటాం. చూస్తున్నారు కదా మా మల్లన్న బోనాలు. మంచిగా సుక్కలు పొడిచినాక పాలు తీసుకొచ్చారు. ఇవి గొర్రె పాలే, గిన్నెనే ఉంటాయి, బాగా వెళ్ళాయి అన్నట్టు. ఆ గొర్రె పాలు తెచ్చి పెట్టుకుంటారు. ఉన్నోళ్ళు గొర్రె పాలు పోస్తారు, లేకపోతే ఆవు పాలు తెచ్చి పెట్టుకుంటారు అన్నట్టు. అక్కడ కుడకలు పోసి పెట్టుకుంటాం అన్నట్టు. తర్వాత దాన్ని మనం ఇది తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా మా బోనాలు అనేటివి ఇట్లా జరుగుతాయి. ప్రతి ఇయర్ ఒక సంవత్సరానికి ఒకసారి సట్టిల్లన్నా లేకపోతే సట్టెళ్ళినాక మనకు వీలుని బట్టి వేసుకుంటారు. ఆల్మోస్ట్ అయితే సట్టిల్లు వేసుకోవాలి, మాకు వీలు లేక ఇప్పుడు వేసుకుంటున్నాం అన్నట్టు. మంచిగా అనిపిస్తుంది. ప్రతి ఇయర్ ఈ దేవుణ్ణి మొక్కినాక మాకు అరకతి బరకతి తండ్రి అని మాత్రమే మొక్కుతాం అన్నట్టు. చూస్తున్నారు కదా గుగ్గిలం మహిషాచి పొగలల్లో మా మల్లన్న ఎట్లున్నారో. ఎల్లమ్మకు మల్లన్నకి వేరు వేరు పొగేస్తారు అన్నట్టు. చూస్తున్నారు కదా మాకైతే సూపర్ అనిపిస్తుంది. అరకతి బరకతి తండ్రి అని మాత్రం అందరూ కోరుకుంటారు. మాకు పిల్ల జల్ల అందరు మంచిగా ఉండాలని కోరుకుంటారు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.